ప్రధానమైంది ఇక్కడ అందరూ చెప్పినప్పుడు ఈ స్థలం. ఇది 2009 Pedakakani మండలం మా ponnurలో కలిసింది. 2009లో కలిసినప్పుడు అప్పుడు ఎంఆర్ఓ ఉండేవాడు వెంకటాచార్య అని, ఆయన పేరు నాకు బాగా గుర్తు. ఎందుకంటే ఆ వెంకటాచార్యని నేను ఒకసారి ఇవన్నీ ఇటువంటి అన్ని మన ఊర్లో అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసింది ఆ వెంకటాచార్య. ఇది కమ్యూనిటీ సైట్. కమ్యూనిటీ సైట్లో పట్టాలు ఇచ్చాడు. అది నేను తీసుకున్నానా ఇంకొకళ్ళు తీసుకున్నారో అప్రస్తుతం. కమ్యూనిటీ సైట్ మీద పట్టాలు ఇస్తే దాని మీద యుద్ధం చేస్తే ఇంతవరకు కూడా పరిష్కారం కాల. ఎందుకంటే కోర్టులకు వెళ్ళటం వల్ల కానీ దేనైనా కానీ, ఇందాక కూడా మన వాళ్ళు చెప్తున్నారు, ఇన్ని సంవత్సరాలు వాళ్ళు పోరాటం చేసినా కూడా చివరికి మళ్ళీ ఈ మధ్యన కోర్టుకు వెళ్ళారన్నట్టు చెప్తున్నారు. దాన్ని ఏంటో చూద్దాం. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా అవసరం అయితే కోర్టులో ప్రభుత్వ తరపున ఒక అఫిడవిట్ వేయించో మాట్లాడో దాన్ని కోర్టు పరంగా చేయాల్సిన అంశం కాబట్టి దాన్ని త్వరితగతిన పరిష్కారం చేసి ఈ సైట్ని కాలనీకి కమ్యూనిటీ అవసరాలకి ఇచ్చే విధంగా చేద్దాం. ఎందుకంటే దీని చరిత్ర అంతా నాకు తెలుసు. ఎన్నో సందర్భాల్లో మేము కూడా మాట్లాడే ప్రయత్నం చేసాం, కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాం, కానీ అది సాధ్యపడలా. చివరికి కోర్టు మెట్లు తొక్కాల్సిన పరిస్థితి. ఒక ఎంఆర్ఓ కొల్యూడ్ అవటం మూలాన మనం Pedakakani గ్రామంలో ఈ అరాచకాలు 2009-14 మధ్య ఆ టైంలో ఏంటంటే అడ్డగోలుగు చేశాడు. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆయన. కాబట్టి దాన్ని కోర్టు ద్వారానే మనం పరిష్కారం చేయాలి. కోర్టు ద్వారా ప్రభుత్వం తరపున దాన్ని ఇది చేసి మాట్లాడి త్వరితగతిన పరిష్కారం చేసి కమ్యూనిటీకి అప్పచెప్పి మన అవసరాలకు అనుగుణంగా వాడుకునే విధంగా చేద్దాం.
చాలా సంతోషం. ఈరోజు దశాబ్దాల నాటి మన కల నెరవేరింది. మన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా దశాబ్దాల కాలంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకం తమ అవసరాల కోసం ఒక కమ్యూనిటీ భవనం అవసరం అని చెప్పి ఎప్పుడు కూడా ఎన్నో సందర్భాల్లో కోరటం జరిగింది. ఇవాళ ఆ కల మన కేంద్ర మంత్రి, మన పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. ఆయన యొక్క సహకారంతో అనిల్ ఎర్రంరెడ్డి గారు అమెరికాలో ఉన్నారు. వారు ఒక గొప్ప సాఫ్ట్వేర్ కంపెనీని ఏర్పాటు చేయడం జరిగింది. వారు వారి యొక్క సిఎస్ఆర్ నిధుల ద్వారా నేను మీకు కాన్స్టిట్యున్సీకి ఇస్తానంటే మొదటి ప్రాధాన్యత మన పెదకాకానికి, మన లూథర్గిరి కాలనీకి ఇచ్చి 52 లక్షల రూపాయలతో ఇక్కడ బ్రహ్మాండమైన కమ్యూనిటీ భవన నిర్మాణానికి ఇవాళ మనం శంకుస్థాపన చేశాం. దానికి మన కేంద్ర మంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. దానికి హృదయపూర్వకంగా అనిల్ ఎర్రంరెడ్డి గారికి మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. లూథర్గిరి కాలనీ తరపున ఎన్నికల్లో ఏవైతే హామీలు మేము ప్రజలకు ఇచ్చామో వాటిని అమలు చేసే విధంగా మేము నిరంతరం పనిచేస్తామని చెప్పి ఈ వేదిక మీదుగా తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ కమ్యూనిటీ భవనాన్ని ఏర్పాటు చేసే దానిలో మన కేంద్ర మంత్రి గారి యొక్క సహకారం వల్ల దశాబ్దాల నాటి మన కల ఇవాళ నిజమవుతా ఉంది. వారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.